అందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించింది ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా మరి కేంద్రంలో ఏర్పడినటువంటి మోదీ త్రీ పాయింట్ ఓ కేంద్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమందికి కేంద్ర మంత్రివర్గంలో స్థానం దక్కబోతుందంటూ కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. అయితే దీన్ని నిజం చేస్తూ మరి మోడీ కేంద్ర ప్రభుత్వంలో మోడీ ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గం మంత్రివర్గంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఎంపీలకు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మనం చూసాము, టీడీపీ నుంచి ఇద్దరు ప్రమాణ స్వీకారం చేస్తే బీజేపీ నుంచి ఒకరు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన మంత్రిగా కూడా ఇప్పుడు ఆ శాఖలు కూడా దాదాపుగా ఖరారు అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, గుంటూరు ఎంపీగా ఉన్నటువంటి చంద్రశేఖర్, పెమ్మసాని చంద్రశేఖర్కి ఈ మంత్రి పదవులు దొరికాయి టీడీపీ నుంచి. ఇక బీజేపీ నుంచి ఆంధ్రప్రదేశ్కి నుంచి బీజేపీ తరపున శ్రీనివాస్ వర్మ మరి మంత్రివర్గంలో చోటు కల్పించారని కూడా చెప్పుకోవచ్చు. ఈయన నర్సాపురం నుంచి గెలుపొందారు, బీజేపీ అభ్యర్థిగా గెలుపొందారు. బీజేపీ అభ్యర్థిగా గెలుపొందడంతో ఆయనకు మరి ఈ స్థానం దక్కింది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ అనేది వచ్చిందనమాట. రాజమండ్రి ఎంపీగా పోటీ చేసినటువంటి గెలుపొందినటువంటి purandeswari ఈవిడ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. అంతేకాకుండా గతంలో కూడా కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా పురంధేశ్వరికి ఉండడంతో ఖచ్చితంగా ఈసారి మరి కేంద్ర మంత్రివర్గంలో purandeswari మంత్రిగా రాబోతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున ఊహాగానాలు అయితే జరిగినాయి, పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది. అయితే ఏంటి అనూహ్య పరిణామాల మధ్య కేంద్ర మంత్రిగా పురంధేశ్వరికి పదవికి దక్కలేదని మనందరికీ తెలిసిందే. ఎందుకు దక్కలేదు అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పురంధేశ్వరికి మంత్రివర్గం దక్కకపోవడంపై సాక్షాత్తు మరి చంద్రబాబు నాయుడే ఆశ్చర్యం ఆశ్చర్యపోయారు, ఆశ్చర్యానికి గురైనట్లు కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఈరోజు విజయవాడలో జరిగినటువంటి ఎన్డీఏ కూటమి సమావేశంలో ఆయన ఈ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీలో మరి ఎంతమందికి సీట్లు దక్కుతాయి, ఎంతమందికి కేంద్ర మంత్రి పదవులు దక్కుతాయని ఒక ఆయన అంచనా వేస్తున్న తరుణంలో అనూహ్య పరిణామాల మధ్య నర్సాపురం ఎంపీగా పోటీ చేసిన గెలుపొందినటువంటి శ్రీనివాస్ వర్మకు మంత్రివర్గం దక్కటంపై, మంత్రివర్గంలో చోటు దక్కటంపై చంద్రబాబు నాయుడు ఆశ్చర్యానికి గురయ్యానని, అంతేకాకుండా బీజేపీలో ఒక ఒక ఆనవాయితీ ఉందని, సామాన్య కార్యకర్తలకు మరి సముచిత స్థానం ఇచ్చే దాంట్లో భాగంగా సాంప్రదాయంలో భాగంగా శ్రీనివాస్ వర్మకు కేంద్ర మంత్రివర్గంలో మోడీ స్థానం కల్పించారని కూడా కొంత మోడీని ప్రశంసించారు. అయితే మోడీని మోడీని కానీ లేకపోతే శ్రీనివాస్ వర్మని ఒకవైపు ప్రశంసిస్తూనే మరొక వైపు చంద్రబాబు నాయుడు మధ్యలో ఉన్నటువంటి ఒక అంశాన్ని కూడా ఆయన బయట పెట్టారని కూడా చెప్పుకోవచ్చు సభా వేదిక మీద. purandeswari ఈరోజు జరిగినటువంటి ఎన్డీఏ కూటమిలో ఆమె సభ సభ మీటింగ్లో ఆవిడ కూడా పాల్గొన్నారు. స్టేజ్ మీద, వేదిక మీద purandeswari, చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్, కింజరాపు అచ్చెన్నాయుడు కూడా, ఈ నలుగురు కూడా వేదిక మీద ఉన్నారు. ఒకవైపు మరి బీజేపీ నుంచి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి purandeswari కూడా వేదిక మీద కనిపిస్తున్నప్పటికీ కూడా చాలా నిరాశగా చాలా నిరాశగా కనిపిస్తూ ఉన్నారు. మొదటి నుంచి ఆవిడ పెద్దగా ఉత్సాహం లేదు, ఆనందం కూడా లేదు. ఎందుకంటే ఇంత మెజార్టీతో గెలుపొందినటువంటి ఎన్డీఏ చాలా ఉత్సాహంగా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా కనిపించవలసిన purandeswari చాలా నిరాశగా కనిపించారని కూడా పెద్ద ఎత్తున అక్కడ పాల్గొన్నటువంటి ఎంపీలు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ రాజకీయ వీరంతా ప్రత్యేకంగా చర్చించుకుంటున్నటువంటి అంశం కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే purandeswari మరి మరి అత్యధిక మెజార్టీతో రాజమండ్రి నుంచి గెలిపించిన తర్వాత మంత్రివర్గం దక్కుతుందని కూడా ఆవిడ కూడా ఊహించినప్పటికీ కొన్ని అనూహ్య పరిణామాల మధ్య కొన్ని అనూహ్య శక్తులు తమ తమను మంత్రిగా కాకుండా అడ్డుకున్నాయంటూ కూడా ఆవిడ మధ్యలో ఏదో మొత్తానికి ఎక్కడో ఒక డౌట్ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా మోడీకి మరి purandeswari గురించి చెప్తే మరి ఆవిడకి ఖచ్చితంగా అక్కడ బెర్త్ ఖరారయ్యేదని కూడా ఒక రాజకీయ విశ్లేషకుడు కూడా చర్చించుకుంటున్నారు. ఎందుకు మరి చంద్రబాబు నాయుడు మోడీకి చెప్పలేదు, అసలు ఈ పరిణామాలను చంద్రబాబు నాయుడు ఊహించలేదా అనే ఒక చర్చ కూడా ఒకవైపు జరుగుతుంది. ఎందుకంటే బీజేపీలో ఎవరికి ఇస్తారు ఏంటనేది కూడా చంద్రబాబు నాయుడు పట్టించుకోకపోవడం వల్లే మరి ఇటువంటి పరిస్థితులు దాపరించాయి. అనూహ్య పరిణామాల మధ్య చ శ్రీనివాస్ వర్మకు పదవి దక్కిందని కూడా పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. purandeswari కూడా అదే మరి నిరాశగా ఉన్నారు. తాను సీనియర్ అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు చెప్తే, ఒక మాట చెప్తే తనకు మంత్రివర్గంలో స్థానం కల్పించేవారనే ఒక భావన కూడా ఆవిడకి మరి కొట్టించుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మంత్రి పదవి అనేది చాలా కోరుకుంటూ ఉంటారు రాజకీయ నాయకులకి, చాలా అల్టిమేట్గా అదే మరి ఆశ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆశను ఆశ కలలో కన్న మరి ఆశ కానీ లేకపోతే కలలు కన్నటువంటి purandeswariకి మంత్రివర్గంలో స్థానం కల్పించకపోవడం వల్ల కొంత ఆమె ఈ ఈరోజు జరిగి విజయవాడలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో చాలా నిరాశగా కలిగి చూ ఉన్నారని కూడా అందరూ చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఉల్లాసంగా ఉండాలి. కొద్ది రోజులు మాత్రమే ఫలితాలు వచ్చాయి, కొద్ది రోజులు మాత్రమే ఆవిడ మరి ఎంపీగా మరి గెలిచారు, చాలా సంతోషం. కానీ ఆ ఆనందం కానీ ఎక్కడా కూడా purandeswari మొహంలో కనిపించలేదని కూడా పెద్ద ఎత్తున అక్కడికి వచ్చినటువంటి రాజకీయ నాయకులే చర్చించుకుంటున్నారు. అయితే ఆవిడకు మరి ఈ వచ్చే పార్లమెంటు సమావేశాల్లో ఖచ్చితంగా ఆవిడకి స్పీకర్ పోస్ట్ ఇస్తారని కూడా కొంత చర్చ జరుగుతుంది. చూడాలి మరి మంత్రివర్గంలో స్థానం లేకపోవడం వల్ల మరి లోక్సభ స్పీకర్గా లోక్సభ స్పీకర్గా ఆవిడకు అవకాశం వస్తుందా లేదా అనేది కూడా కొద్ది రోజుల్లోనే తెలిసిపోతుంది.